ఎక్కువ తక్కువ లేక తెలుపుడి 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 దిక్పాలకులారా కథనంబుగాను తెలుపుడి దిక్పాలకులారా. రాజకులమున భీమమెతుడ రాజకులమున భీమమెతుడ ఏ కాలమందైన ఎక్కువ తక్కువ లేక ఏ కాలమందైన ఎక్కువ తక్కువ లేక తెలుపుడి దిక్పాలకులారా కథనంబుగాను తెలుపుడి దిక్పాలకులారా. ఆహా, వాయు వరుణ అగ్ని కుబేర అష్ట దిక్పాలకులు విచ్చేసి ఉన్నారు. కానీ ఇంకను నారదమునేంద్ర వారు విచేయకనే ఉన్నారే. అదిగో మాటలలోనే వచ్చుచూ ఉన్నాడు.
మురళీ మోహన వినీలమేఘ శ్యామ కరుణ చూడవయ్యా. మనసు నీ పైన మరలిన హాయిగా, మనసు నీ పైన మరలిన హాయిగా, కొనులే జింకలై లెంకలుగా మారునా, కొనులే జింకలై లెంకలుగా మారునా, నిరుపమనీయ నిలయ దయామయా కరుణ చూడవయ్యా, వరము లీయవయ్యా. మురళీ మోహన వినీల మేఘ శ్యామ కరుణ చూడవయ్యా. మదిలో నీ స్మరణ నిలిపిన చాలుగా, మదిలో నీ స్మరణ నిలిపిన చాలుగా, కొలులే జింకలై లెంకలుగా మారునా, కొలులే జింకలై లెంకలుగా మారునా, నిల నిరుపమనీయ నిలయ దయామయా కరుణ చూడవయ్యా, వరము నీయవయ్యా. మురళీ మోహన వినీల మేఘ ఆ కరుణ చూడవయ్యా. నారాయణ నారాయణ నారాయణ. దేవేంద్ర సార్వభౌములకు అభివందనములు.
ఆలింగనము నారదమునేంద్ర, ఆలింగనము.
ఆలింగనమయ్యా ఆలింగనము.
నారదమునేంద్ర, మిమ్మల్ని ఈ దేవుని సభకు ఆహ్వానించిన కార్యం ఏమందున?
అది ఎట్టి కార్యము దేవేంద్ర?
కారణము లేకపోలేదు నారదమునేంద్ర. స్థిరకాలమున మన మా మనమ్మన ఒక సందేహం ఉన్నది.
అది ఎట్టి సందేహము తెలుపుము.
అది ఎట్టుదందురా? తన సామ్రాజ్యం పోవని సగులు కాంతారత్నం బలుబాయని తనుమానంబులు అడంగని తనుడు నిరిగి నన్నిరిగని ఆ నారదమునేంద్ర,
దేవేంద్ర.
భూలోకమందు కానీ నాగలోకమందు కానీ దేవలోకమందు కానీ ఏడేడు పద్నాలుగు భువనాలలో ఆడి తప్పని వాడు, పలికి బంకనవాడు, పరాయి స్త్రీని తల్లి వలె భావించగలవాడు, పరాయి ధనమును మట్టి పిల్ల వలె చూచేవాడు త్రిలోక కండుడు ఒక్కడైనా కలడా అని నా సందేహము నారదమునేంద్ర.
అంతేనా? అయినను దేవేంద్ర, నాకు తోచిన మాత్రం ఏదో నేను చెప్పుచున్నాను. ఇక్కడ ఎవ్వరికీ ఎటువంటి కోపము లేదు కదా?
అది ఎటుదో తెలుపుము నారదమునేంద్ర. లేదు లేదు నారదమునేంద్ర, అది ఎటుదో తెలుపుము.
ఏదో నాకు తోచిన మాత్రము నేను చెప్పుచున్నాను. ఏమిటో విశ్వామిత్రుల వారు
ప్లాట్ కూడా
దీర్ఘంగా ఆలోచిస్తూ ఏదో పైకే చూస్తున్నారు.
పావులా రూపాయ
మీరు వెళ్ళి ఆశీనులు కండి.
కూడా తెలదు వీళ్ళకు. ఈడ సెంటర్లో మోసుకొని పోతాడు.
మా మనోళ్ళ మధ్యలో వచ్చి కూర్చున్నారు లేడీస్.
అక్కడ ఆడ స్థలం లేక
ఏమిటో దీర్ఘముగా ఆలోచిస్తూ విశ్వామిత్రుల వారు ఏదో పైకి చూస్తున్నారు. అయిందే?
అప్పచ్చి అయిపోయింది. దీని మీద మోపి చచ్చినాడు, అప్పచ్చి అయిపోయింది.
అయ్యే
మంచి పుణ్యాత్ముడు. ఏమో అట్లా కళ్ళు తిరిగినట్టున్నాయి.
ఏయ్ దాని మీద చూడు, ఇంకేం చెప్పాలా?
ఏడ చచ్చింటే సరిపోతుంది, ఎందుకు తెలుదా? మనుషులుగా ఎందుకు పుట్టి చచ్చినారు జన్మ జన్మ. దీని అప్పచ్చి అయిపోయింది ఎట్లా పట్టుకునేదా?
ఆమె ఇచ్చేసి పూడ్చింది ఫోన్.